లేక చిన్న సమస్యలు కూడా టెన్షన్ పెట్టుకొని, దిగులు పెట్టుకొని బాధపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. కానీ ఈరోజు మనకి శ్రమ లేదంటలా ఉంది, కానీ ఒక ధైర్యము, ఒక నిరీక్షణ కూడా ఉంది కదా. హల్లెలూయా. కాబట్టి అంత గొప్ప దేవుడు మనకు దొరికినందుకు మన అందరం ఏమవుతాం? ధన్యులమే అంటారా? మరి మన ధన్యులైన మనం ధన్యులుగానే ఉండాలంటే వాక్యాన్ని ప్రకారంగా మనం ఏం చేయాలి? నడుచుకోవాలి. ఈరోజు ఇక్కడ మనం వాక్యాన్ని చూసినట్లయితే 103వ కీర్తనలో దావీదు గారు ఈ మాటలు రాశారు. ఏమని ఇప్పుడు చదవండి మళ్ళీ ఒకసారి. నా ప్రాణమా యెహోవాని సన్నుతించుము.
లక్కీ పాప.
లక్కీ పాప లక్కీలా ఉందా సేమ్?
నేను కూడా ఇలాగే ఉండేదాన్ని చిన్నప్పుడు బుగ్గల్లో.
అలా ఉండేదాన్ని అదే నాకు తెలుసుగా.
నేను
లక్కీ పాపకి ఫుల్గా కప్పారు చలికి. ఏం పేరు పెట్టారు?
ఒలివా.
ఒలీవా.
ఒలీవా. సుహాసిని వదలదుగా.
నేను ఇస్తే అప్పుడు.
ఇస్తే అసలు వదలదుగా. ఎప్పుడు ఇస్తామని చూస్తుందా? ఎన్ని నెలలు ఇప్పుడు?
ఇప్పుడు మూడో నెల.
మూడో నెల.
మూడో నెల లక్కీ. 4 గంటల. అందుకే నా మొహం ఎలాడేసాను మళ్ళీ. నువ్వు పండగకు వస్తావు కదా మళ్ళీ.
అవన్నీ తీసే.
ఇంకో నీ పిల్లకి చేయించవా? అదే వెళ్ళిపోతుంది ఇక.
చేయించుకుని ఆ టోపీ
తెచ్చుకోకపోతే వలసేస్తారులే, రేపు ఆదివారం తీసుకెళ్ళిపోవచ్చు.
ఏంటి?
రొయ్యలే.
ఎవరికి? హలో లేదమ్మా, అక్కడ వరకు అలా అవ్వలేదు. అవ్వకపోతే మళ్ళీ మనకు దొరకని
ఏ అయిపోతుంది.
ఇది అప్పుడు నాకు నా కంటెంట్ మిస్ అవ్వకూడదు. అప్పుడు వెనక నుంచి అలా మాట్లాడకూడదు.
కటింగ్ ఎడిట్లు చేసుకోవాలి.
నీ చెయ్యి నేను ఎడిటింగ్ అలా పెట్టేస్తాను. చెప్పు.
ఓకే అండి. ఇంకా మధ్యాహ్నం శ్రీలకోటం అయిన తర్వాత అయితే మేము చెప్పాను కదండి బందర్ వెళ్ళొస్తామని. బందర్ కొంచెం సరుకు కోసం వెళ్ళామండి. సరుకు తీసుకున్న తర్వాత మా సువర్ణ వచ్చింది. ఇంకా చేపలు ఏమన్నా చూద్దామంటే ఇంకా సర్లే అని మార్కెట్లోకి వెళ్ళి ఇంకొక 3 రకాల రొయ్యలు, 2 రకాల చేపలు తీసుకొని ఐస్ బాక్స్ అయితే ప్యాకింగ్ చేయించుకున్నాము. ప్యాకింగ్ చేయించుకొని మళ్ళీ మనం కొన్న సరుకు అంతా కూడా మళ్ళీ కారు మీద కట్టేసి ఇంకా మేము బయలుదేరి వచ్చామండి. బయలుదేరి వచ్చేసరికి కరెక్ట్గా 7:30 అయింది. అప్పుడే ఇంకా ఇక్కడ నేను చెప్పాను కదా హేమంత్ వాళ్ళది ప్రేయర్ ఉందని, ఇంకా పాటలు అయితే అయినాయండి. ఇంకా మేము చాలా టెన్షన్ పడ్డాం, ఒకవేళ వాక్యం అయిపోతుందేమోనని. నాకైతే దడ కూడా వచ్చింది, <laughs> సగం అయిపోయిద్దేమో అని. ఇంకా లక్కీగా ఇంకా వచ్చామండి. దానికి తోడు ఏంటంటే ఇక్కడ 2 గేట్లు ఉన్నాయి. ఆ గేట్లతో భయం వేసింది ముందు ఎంత టైం పట్టిద్దా అని. కానీ ఇంకా దేవుడి కృపను బట్టి టైంకే వచ్చేసాము. ఇంకా మేము వచ్చిన తర్వాత ఇప్పుడే ప్రేయర్ అయితే అయింది. ఇంకా ప్రేయర్ అయిపోయిన తర్వాత టైం అయితే ఇప్పుడు 8:30 అయిందండి. ఇంకా ఇప్పుడు ప్రేయర్ చేయించుకుంటున్నారు లోపల వెళ్ళి. ఇంకా అయిపోయిన తర్వాత అందరూ భోజనాలు చేసి ఇంకా బయలుదేరాలి.
మోషే రైట్ పెడదాం, ఇచ్చేద్దాం, లేట్ అయింది.
నీకు స్టూల్ కావాలి కదా?
అది అది ఉందిగా చాలా తొందరగా ఇక్కడ ఉంది.
ప్లేట్లు అడుగుతా.
ఇది అటు పెట్టే, అక్కడ ఉన్నాయి ఇక ప్లేట్లు అయ్యి.
అయ్యానా? అవి కాదు, కింద కూర్చుంటారు అన్నమాట కదా.
ఆ?
చేతిలో కుదరవు అయ్యి. కింద కూర్చుంటారు కదా ప్లేట్లు.
ఓ ప్లేట్లు ఇదేమో అమ్మగారు, ఇవన్నీ అమ్మగారు.
సరే అయితే.
Start the music.
మోషే, వదిలేసి ఇది సాంబార్ ఆ పక్కన పెట్టి.
ఇదిగోండి, ఇది అమ్మగారు తీయండి.
ఇదేంటిది?
ఓకే అండి, ఇప్పుడైతే ఇంకా భోజనాలకైతే సిద్ధం చేశారు. బగారా రైస్, చికెన్ కర్రీ,
చక్కగా పుల్లల పొయ్యి మీద వండినట్టున్నారు.
పుల్లల పొయ్యేనంట.
మంచిగా మిస్ అయిపోయాను నేను.
వీడియో మిస్ అయ్యా. వీడియో.
అయ్యో.
మోషే గారి ఈ పెద్దగా పంపే అది తోడుతున్నావు.
ఫస్ట్ ముక్కలేసి, ముక్కలేసి ఉంటాయి ఫస్ట్.
ఇదేనా? ఎందుకు బాగానే వస్తుంది.
ఫస్ట్ బయట.
వాళ్ళు తీసేయాలండి మళ్ళీ ఇంకెలా పెడతాం? ఇది ఒకటా రెండు? ఎంత బరువు ఉంది?
ఒకటే ఒకటే.
ఒకటే బరువు.
కలర్ఫుల్గా ఉంది. ఎలా ఉంటే నాకు ఎంత ఇష్టం.
రాజేష్ అన్న గారు రైస్ సర్వ్ చేస్తున్నారండి. మన సంధ్య గారు వీడియో చేస్తున్నారు.
రైస్ ఎలా ఉంటే.
నేనా? నాది సపరేట్.
మీదేంటి మీ ఛానల్ మాకు చెప్పరు ఎందుకని?
చెప్పండి.
అదేంటి?
సీక్రెట్ అది. అమ్మో, పెరిగిపోతారు ఇంకేమన్నా చెప్తే.
మేము చూడొద్దా?
ఇది దేనికి? ఇది ఒక సాంబార్.
ఫస్ట్ కూర్చోబెట్టండి హేమంత్, కూర్చోమని చెప్పు అందరినీ. ప్రశాంతి, ఇవి ఒకటా రెండా?
బాక్స్ నీళ్ళు వచ్చేస్తాయి.
బాక్స్ పక్కన స్వీట్ బాక్స్.
సరిపోతుందిగా, ఇంకా తీసా చాలాసేపు.
ఈ ప్లేట్లు కూడా తీసేది ఇంకెందుకు ఇక్కడ?
తినేస్తావా?
పెట్టిందంతా తినపోయినానండి, మరి ప్రేమతో పెడతారండి అమ్మగారు అని కొంచెం ఎక్కువే పెడతారు. అదంతా ఏం తిన్నాం.
అందులో పావంతే.
ఇదే
ఆహా. నువ్వేమేస్తున్నావో కూడా వీడియోలో తెలియట్లేదు, ఎందుకంటే అది కలిసిపోయింది ఎల్లో ఎల్లో.
అన్ని ఎల్లోలే. నా లోపల కూడా వెళ్ళాం.
రమణమ్మ ఆంటీ లోపలికి వెళ్ళిపోండి, చైర్ ఉంది. అందుకే వీడియోలో బంధిస్తున్నా.
వాళ్ళకి కూడా ప్లేట్లు ఇచ్చేసేయండి, మామూలుగా పెట్టేద్దాం.
ప్లేట్లు ఇచ్చావా?
వాళ్ళ ప్లేట్లు ఇచ్చేయండి, మామూలుగా పెడదాం.
ప్లేట్లు ఇచ్చేసేయండి, లైన్లో వెళ్తాయిగా, పెట్టుకుంటూ వెళ్ళిపోతారు.
ఏమైంది తింటారు కానీ.
నేను తెచ్చేసుకుంటా అయితే. వీళ్ళకి ఏముంది హేమంత్? మంచినీళ్ళు అంట. మంచినీళ్ళు అంట.
మీరు వెళ్ళిపోయి తినండి.
లేదు. జయగాడు బాగుందా? అడిగి ఇందాక ఆకలేసి ఏడుస్తున్నాడు వాడు.
తినేస్తున్నారండి మీరు కూడా.
ఎంత కనుల విందుగా ఉందో, ఆడవాళ్ళందరూ తిని మొగాళ్ళు వడ్డిస్తారు.
ఏంటి ఎలా ఉంది చెప్పండి రివ్యూ. ఎలా ఉంది టేస్ట్?
వంటలు ఎలా
ఎలా ఉంది గారె? ఎట్లా ఉంది పలావ్? ఎలా ఉంది?
యాక్చువల్గా చెప్పాలంటే నా ఫేవరెట్ ఏంటి, గారెలను కోడికూర. సూపర్ టేస్ట్ ఉంది అసలు. పుల్లల పొయ్యి మీద ఉండదు కదా, మంచి స్మోకీ ఫ్లేవర్తో నిజంగా అద్దరిపోయింది టేస్ట్.
సువర్ణకు నచ్చిందా మరి?
నచ్చింది, బాగుంది.
అందుకే తొందరగా తినేస్తున్నారు మీరు నన్ను వదిలేసి.
టెంప్ట్ అయ్యాము ఇవి చూసి మేము.
చూడు వీళ్ళకి ఏం కావాలో రైస్. బాగున్నాయండి వంటలు.
ఐదు పట్టుకోండి.
ఏం కావాలి, ఏమేమంటారు?
ఏమొద్దు, ఇది అవతల అసలు.
సాంబార్ ఉంది, పెరుగు చట్నీ ఉంది.
సాంబార్ వేసుకుంది.
సాంబార్ ఏమంటారా? తినండి, తిన్నగా.
తిన్నాను తిన్నాను.
బాగా లోపల ఉన్నాడు బామ్మర్ది.
అదే చెప్పింది నీకు. ఏమీ లేదు, అక్కడ ఉన్న కోళ్ళ కంపలో కప్పెడతా.
అయితే పని అయితే ఇప్పుడు రండి, ఏమైంది? ఇప్పుడు రండి. అయితే ఏమైంది? ఇప్పుడు భోంచేసేందరు రండి. అయ్యో మీరెందుకు
కూడా చెప్తున్నారని చెప్తుంది.
అమ్మగారు కూడా రమ్మంటున్నారు.
అంటే ఎవరు చేశారు వంటలు?
మరి అది రండి.
వంటలు నేనే.
నువ్వేనా?
ఇదిగో ఆంటీ.
అయితే నిన్ను అడగకూడదు వంట ఎలా ఉన్నాయి.
ఆవిడ రిటైర్మెంట్, అమ్మగారు రిటైర్మెంట్ ఇవ్వమన్నారు కానీ ఆవిడ వంటలే కావాలంటున్నారు.
ఇంకెవరు లేనప్పుడు లాస్ట్కి నువ్వే చెయ్యాలి.
కట్టేయండి ఆంటీ, అసలు. ఫోన్ కనపడుతుంది నాకు, కట్టేస్తుంది.
రాణి, నేను, ముగ్గురు, నలుగురు.
మీరు నలుగురు కష్టపడ్డారు వాళ్ళు.
మణిగారు అన్నాగా, మణిగారు, రాణి, మహిమ, నేను.
అంటే మెయిన్గా ఎవరు అంటున్నా, మెయిన్గా నువ్వా? వాళ్ళు హెల్ప్ చేశారు, కాకపోతే మొత్తం కలిపింది గరిటె తిప్పింది నువ్వు. చలిగాలి లాగా తీసుకెళ్ళమా?
వదులు మరి.
తీసుకోరా, నేను బయటికి వెళ్తా.
హేమంత్ వచ్చినా తెచ్చాడు.
బన్నీ బయటకు వద్దు, మంచిగా ఉంది.
బయటకు
బాయ్ చెప్పు అమ్మకి, బాయ్ చెప్పు.
అని ఉంటే పని తెప్పించే.
ఒకసారి అడుగు వినోద్, అలాగ అయిపోయినట్టుంది పిల్లలకి.
ముక్కలు వేయాలక్క?
అవును, టీవీ వస్తుందా?
ఏం వేసుకుంటావు? పెరుగు సాంబార్.
అంటే ఇవాళకి ఇచ్చారులే టైం.
ఏం వేసుకుంటావు?
ఏమంటారు? గారెలా ఉందంటారా?
లాస్ట్లో తింటాను, ఇది అయిపోయాక పులుసు.
మహిమా గారు ఎలా ఉన్నాయి వంటలు? మీరు మామూలుగా హెల్ప్ చేశారా? పొలాలపై మీదేనా? చికెన్ కర్రీ బాగుందా? రాణికి
రాణియే చేసింది.
రాణి అయినా చేసింది బుజ్జాంటి పర్యవేక్షణలో. చాలా అలా పెట్టుకొని వెళ్ళిపో, తర్వాత మళ్ళీ పెట్టుకోవచ్చు.
తర్వాత కాల్ పెట్టుకోవచ్చు.
అన్నీ ఇందులో తెచ్చే పెట్టావు నువ్వు.
అడ్డంకి పెట్టేసాడు ఇక్కడ కదా, కొంచెం వాడు జరుపు హేమంత్ దూరంగా. చాలు.
ఓకే.
అంటే ఇది నాకు
చాలు చాలు చాలు.
అయ్యి ఇది తీసి హేమంత్, ఇది స్వీటు, ఆ గారెలు తీసుకెళ్ళిపో, ఆడికి అడ్డమైపోతుంది పెట్టడానికి కుదరదు.
కూర్చో కూర్చో మమ్మీ.
కూర్చుని పోరా నువ్వు కూడా.
ఇక్కడ కూర్చో.
అవి ఏమి అయ్యొద్దు, అవి ఎవరికి కావాలో వాళ్ళు వేసుకుంటారు. కర్రీ ఒకటి వేసేయి.
వేసుకోండి.
కర్రీ రాయడానికి ఇచ్చే.
వేసేయలే మామూలుగా.
సాంబార్ వేయచ్చు కదా.
కొంచెం గ్రేవీ
ఇట్లాగా
అంతే. ఇక్కడ చాలు.
అక్క మీకేం కావాలి?
ఓకే చాలు చాలు చాలు.
పట్టురానా రైస్
నీకు కూడా వేసుకో అక్కడ రైస్ పెట్టుకొని. సరే నీకు ఏమని చేస్తాడులే కూర్చుంటు. ఆడికి కొంచెం రైస్ పెట్టి కర్రీ హేమంత్. కర్రీ చట్నీ సాంబార్ ఇక్కడ పెట్టి రైస్ ఉంచితే సరిపోద్ది.
వినోదాన్ని బాగా కవర్ చేయండి. వినోదాన్ని బాగా కవర్ చేయండి. వినోదాన్ని మా స్పెషల్ గెస్ట్ అండి.
నన్ను స్పెషల్ గెస్టా? అబ్బో.
బాగుందా టేస్ట్?
చాలా బాగుంది చికెన్ విత్ గారి సూపర్.
మంచి కాంబినేషన్ అది.
అద్భుతం.
బుజ్జి అంటే ఇరగ్గొట్టేసింది ఇవాళ.
బుజ్జంటియా? బా చాలా బాగుంది.
పొలాలపై మీద.
పొలాలపై మీద గార్లు.
అడుగు వినోద్ వంటలు ఎలా ఉన్నాయి ఏంటని.
ఏమన్నా ఎలా ఉన్నాయి వంటలు?
చాలా బాగున్నాయి అన్న వంటలు. సూపర్గా ఉంది.
బుజ్జి అంటే వంటలు అయితే ఈరోజు మరి ఇరగ్గొట్టేసింది పొలాలపై మీద.
బుజ్జంటి చాలా బాగా చేసింది పొలాల పొయ్యి మీద.
బాగున్నాయి అన్నీ కూడా.
అన్నీ కూడా చాలా బాగున్నాయి.
బిర్యానీ బాగుంది, కర్రీ బాగుంది, గారెలు చికెన్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది.
వైట్ రైస్ లేదా?
వైట్ రైస్ లేదు.